వెహికల్ చట్టంలో అనేక మార్పులు సైతం చోటు చేసుకున్నాయి. ఇప్పుడు లైసెన్స్ తీసుకోవాలంటే సులభతరంగా మారింది. ఎందుకంటే జిల్లాలో అనేక మంది ఇబ్బందులు పడుతున్న చూస్తా ఏజెంట్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసే దిశగా అటు జిల్లా అధికార యంత్రాంగం సైతం పూర్తిగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ప్రభుత్వం మారడంతో టీఎస్ నుంచి టీజేగా మారిన మోటార్ వెహికల్స్కు సైతం ఒక విధి విధానాలు సైతం మనకు వచ్చాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రజలకు కన్ఫ్యూజన్ని నివృత్తం చేసే దిశగా ఇన్ఛార్జ్ DTC ఉమామహేశ్వర్ గారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎందుకంటే మోటార్ వెహికల్ చట్టంలో ప్రభుత్వం మారింది కాబట్టి, టీఎస్ నుంచి టీజేగా మారింది కాబట్టి, అంటే పాత వెహికల్స్ కూడా చేయాలని చెప్పేసి ప్రజల్లో ఒక అపోహ ఉంది, అది ఎట్లా ఉంది సార్? అది
నమస్కారం అండి.
యాక్చువల్గా టీఎస్ అనే ఎప్పుడైతే టీజీ అనేది మనకి ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టిన రోజు నుంచి టీజీ అనే వస్తుంది. అంతకు ముందు రోజు వరకు ఏదైనా స్పెషల్ నెంబర్స్ ఎలా ఎలొకేషన్స్కి ఫీజులు కట్టేసి డబ్బులు కట్టున్న వాటికి మాత్రమే టీఎస్ వస్తాయి. 15వ తారీఖు నుంచి టీజీ ఇంప్లిమెంట్ అయింది. టీజీ 15వ తారీఖు నుంచి ప్రతి వెహికల్కి టీజీ నుంచే వస్తుంది. మన కోడ్ వచ్చేసి TG 016, TG 16, TG 16 Nizamabad. అదే ఆర్మూర్కి అయితే 16A, Bodhan అయితే 16B. మరి ఏదైతే ఇంప్లిమెంటేషన్ మొదలుపెట్టామో ఆ రోజు నుంచి మనకి టీజీనే ఉంటుంది. అంతకుముందు స్పెషల్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయో వాటికి మాత్రం టీఎస్ వస్తుంది, అంతవరకే.
సో ఇప్పుడు నిబంధనలు మార్చేశారు కాబట్టి ఈ నిబంధనలు మార్చేసిన అనుగుణంగా అంటే జనరల్గా ఇప్పుడు టీజేగా ఇప్పటివరకు ఎన్ని వెహికల్స్ మనకు బుక్ అయ్యాయి, మనకు మార్కెట్లోకి ఎన్ని వచ్చినాయి సార్?
టీజీ అంటే మీరు అడిగే దాంట్లో అంటే నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఎన్ని అవుతున్నాయంటే అది చెక్ చేయాలి మనం. యాక్చువల్గా సిస్టంలో చూడాలి ఎన్ని అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్గా స్పెషల్ నెంబర్స్ కింద మనం సుమారుగా ఒకటి అంటే స్పెషల్ నెంబర్స్ కింద మేము పొద్దున్న చెక్ చేసింది 10 లక్షల రూపాయల వరకు మనకి ఫీజు వచ్చింది స్పెషల్ నెంబర్స్ అంటే కొత్త సిరీస్ మొదలైంది కాబట్టి. అంటే దాంట్లో 1000 రూపాయలు ఉంటాయి, 2000 ఉంటాయి, 5000 ఉండొచ్చు. ఒక నెంబరు 1,38,000 పోయింది ఆన్లైన్స్ ఏదో అట్లా చూసుకుంటే సుమారుగా 10 లక్షల వరకు మనకి రెవెన్యూ రియలైజ్ అయింది కొత్తగా ఈ 2 డేస్లోనే మనకి. ఎందుకంటే 15, 16, ఈరోజు 18. అది నెంబర్ ఆఫ్ వెహికల్స్ అనేది ఒకసారి మీకు క్లారిటీ రావాలంటే కంపల్సరీ సిస్టంలోకి పోయి చూడాల్సి ఉంటుంది.
సో మనం చూస్తున్నాం సార్, ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా 6 నెలల క్రితం ఏదైతే బండ్లు రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేసుకోలేదు, కొత్త బండ్లు తీసుకుంటారు కదా సార్ షోరూమ్ నుంచి, తీసుకున్న తర్వాత మినిమం ఒక 3 to 4 months వరకు ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోరు. సో ఇప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సో మనకు టీజే ద్వారా వస్తుందా, టీఎస్ ద్వారా వస్తుందా సార్?
వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు వస్తే ఇప్పుడు టీజీనే అండి, ఇంకా టీఎస్ ఉండదు. ఎప్పుడు వచ్చినా ఇంకా టీజీనే స్టార్ట్ అవుతుంది.
అప్రాక్సిమేట్లీ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే ఈ ట్రాన్స్కో దీని ద్వారా మనకు ప్రతిరోజు లైసెన్స్ రూపంలో ఎంతమంది వస్తుంటారు, రిజిస్ట్రేషన్తో పాటు కొత్త బండ్లు రిజిస్ట్రేషన్ ద్వారా ఎన్ని అవుతుంటాయి సార్ మనకు?
జిల్లా మొత్తం మీద సుమారుగా ఇక్కడ ఒక 100-120 వెహికల్స్ ఖచ్చితంగా అవుతుంటాయండి. ఇంకా క్లారిటీ తీసుకోవాలంటే మనం క్రాస్ చెక్ చేసుకొని చెప్దాం, ఎందుకంటే ఒక్కో రోజు డిఫరెంట్ అవుతుంటుంది. సుమారుగా 100-120 దాకా అవుతుంటాయి. ఇక్కడైతే ఏంది, ఆరుమూరు అయితే ఏంది, బోధన్ కావచ్చు.
సో వాహనదారులకు లైసెన్స్ కోసం వచ్చేవారికి కాస్త ఇబ్బంది మాత్రం ఉందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది సార్. ఎందుకంటే గంటల తరబడి వెయిట్ చేస్తున్నాము, ఒకవేళ ఆన్లైన్ ప్రాబ్లం ఉంటే మళ్ళీ మరుసటి రోజు రావాలని చెప్పేసి ఇటువంటి సందర్భాలు జరుగుతున్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దీని మీద ఎట్లా ఉంది సార్ ఇప్పుడు?
అంటే నేను ఈ లాస్ట్ మంత్ వచ్చానండి 15th నుంచి 16th. But ఇప్పటివరకు అయితే అంటే అటువంటి ఇష్యూస్ ఏం రాలేదు. ఏదైనా ఉన్నా ఇమీడియట్గా మేము మా పై అధికారులకి, ఎస్టీఏకి, మా హెడ్ ఆఫీస్కి మాట్లాడుతున్నాం, పిఎంఎస్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఎమ్మటే క్లియర్ చేస్తున్నాం. ఇప్పటివరకు అయితే ఇన్ని రోజుల్లో ఇంతవరకు ఈ 1 మంత్ లోపల నాకు అటువంటి ఇబ్బంది ఏం కలగలేదు, అటువంటి రాలేదు నాకు కూడా, నా దృష్టికి ఏమి రాలేదు. ఏది మొరాయించడం కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేదు ఇప్పటివరకు. ఈవెన్ ఇప్పుడు టీజీ మారినా కానీ ఇమీడియట్గా మనము సేవలు పునరుద్ధరించబడ్డవి, ఇమీడియట్గా మనకు ఆ సేవలు అందించబడుతున్నాయి కూడా. ఇప్పటివరకు అయితే ఇబ్బంది లేదు అసలు.
సో ప్రధానంగా ఇప్పుడు మనకు స్కూల్ సీజన్ మరి కొద్ది రోజుల్లో మొదలవుతుంది సార్. ఈ స్కూల్ సీజన్లో భాగంగా అనేక మంది విద్యార్థులకు బస్ సౌకర్యం సైతం ఆ పాఠశాల యాజమాన్యాలు కల్పించాయి. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఆ పాఠశాల యాజమాన్యాల పట్ల ఎట్లాంటి చర్యలు ఉంటాయి సార్?
ఖచ్చితమైన చర్యలే ఉంటాయండి. ఎందుకంటే పాఠశాల సంబంధించి విద్యార్థులు అనేది మనము ఎంతో జాగ్రత్తగా మనం దాన్ని ఆర్గనైజ్ చేయాల్సి ఉంటుంది. పిల్లలు ఎంతో జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి చేరే విధంగానే మనము ఆ పాఠశాల మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలి. అటువంటి విషయాల్లో ఎటువంటి చిన్న పొరపాటు జరిగినా కానీ మనకెంతో ఇది మేము కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడము. వాళ్ళు వెహికల్ సీజ్ చేయడానికైనా కేసులు రాయడానికైనా ఎటువంటి వెనకాడటం అనేది ఉండదు. వాటికి వాళ్ళకి ప్రతి సంవత్సరం మనము కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం. వాళ్ళకి ట్రైనింగ్ లాగానే డ్రైవర్లకు కూడా మనము క్లాసెస్ తీసుకున్నట్టు వచ్చినప్పుడు ఎఫ్సీలకు వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉండాలా, ఏంది వెహికల్ ఏదైనా ఇబ్బంది ఉన్నా మళ్ళీ వెనక్కి పంపించి వాటిని తగు మాత్రంగా సెట్ చేసుకుని వచ్చిన తర్వాతనే ఎఫ్సీలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కానీ అంటే ఇప్పుడు మనకి 15th మే వరకు వాళ్ళకి ఫిట్నెస్లు ఉంటాయి. ఆఫ్టర్ that హాలిడేస్లో వాళ్ళు వెహికల్స్ ఏమైనా ఉంటే రీఆర్గనైజ్ చేసుకొని ఏమైనా మెకానికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా సెట్ చేసుకొని మళ్ళీ ఫిట్నెస్కి రావాల్సి ఉంటుంది. అప్పుడు ఏమన్నా ఎటువంటి చిన్న ఇబ్బంది ఉన్నా కానీ వాటిని కంపల్సరీ సరి చేసుకున్న తర్వాతనే మేము ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ క్యాంపుల్లాగా డ్రైవర్లకు కూడా మనము వారికి అవగాహన ఏర్పాటు చేస్తాము. అవగాహన వచ్చే విధంగా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్తూ ఉంటాము.
సార్, ఇప్పుడు రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు ఇప్పుడు జిల్లాకు సంబంధించిన పరిస్థితి ఎట్లా ఉందని సార్? ఎందుకంటే చాలా మట్టుకు హెల్మెట్ లేకుండా అనేక మంది వాహనాలు నడుపుతున్న పరిస్థితి కనబడ్డది. అంటే మీ శాఖ తరఫున మీరు రోడ్డు ప్రమాదాల నివారణతో పాటు అవగాహన కల్పించే కార్యక్రమం ఏమైనా చేస్తున్నారా సార్?
లాస్ట్ మంత్ వరకు చేసామండి. ఎందుకంటే నేషనల్ రోడ్ సేఫ్టీ దాని కింద జాతీయ రోడ్డు భద్రత కింద 1 మంత్ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వమును రాష్ట్ర ప్రభుత్వం ఇది విధిలో మేము దాన్ని కండక్ట్ చేసాము. రెగ్యులర్గా కూడా అంటే మనకి ఇప్పుడు మొన్న పోలీసు వారి నుంచి రెగ్యులర్గా ఈ నెంబర్ ప్లేట్లు లేని వాటికి రెగ్యులర్గా వాటిని ఆపి ఆ ఇష్యూస్ వాటిని చెక్ రిపోర్ట్స్ వాటికి సంబంధించిన రెవెన్యూ అంటే వాటికి సంబంధించిన కాంపౌండింగ్ ఫీజు మాతో చేయిస్తున్నారు సిపి గారు. ఒకసారి నేను కలవడానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా చేద్దామండి అంటే ఖచ్చితంగా చేద్దామని సార్ అని చెప్పి నెంబర్ లేని కానీ హెల్మెట్ లేదు కానీ ఇప్పుడు రోజు కనీసం ఒక 20-30 వెహికల్స్ని వివిధ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు సీజ్ చేసేసి మాకు సిబ్బంది కొరత కొంత మాకు కంట్రోల్ ఉండదు కాబట్టి ఆ సిబ్బంది కొరతతో మేము ఖచ్చితంగా వాటిని మీ దగ్గర పంపిస్తాం.
వాళ్ళు కాంపౌండింగ్ ఫీజు చేసేసి వెహికల్స్ని రిలీజ్ ఆర్డర్లు మా ద్వారానే ఇప్పిస్తున్నారు. ఇప్పుడు సుమారుగా రోజుకి ఎంత లేదన్నా ఒక 30-40 వెహికల్స్, 20 నుంచి 40 వెహికల్స్ మధ్యలో సీజ్ అయ్యి వస్తున్నాయి వివిధ పోలీస్ స్టేషన్స్ నుంచి. వాళ్ళు వచ్చి మేము వాళ్ళకి చెక్ రిపోర్ట్స్ ఇష్యూ చేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఏమేమి లేదో వాటన్నిటి కాంపౌండింగ్ ఫీజు కట్టించి అప్పుడు వెహికల్స్కి వాళ్ళకు రిలీజ్ ఆర్డర్ ఇస్తే అప్పుడే వెహికల్స్ రిలీజ్ అవుతున్నాయి.
సో చివరిగా సార్, మీరు వాహనదారులకు మీ శాఖ తరఫున ఎట్లాంటి సూచనలు ఇస్తారు సార్?
మెయిన్ వాహనం నడిపేటప్పుడు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మన దగ్గర యాక్సిడెంట్స్ ఎక్కువ టూ వీలర్స్ అవుతున్నాయి. అది కూడా హెడ్ ఇంజురీస్ వల్లనే మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. అందరికీ మేము విజ్ఞప్తి చేసేది మా డిపార్ట్మెంట్ తరపున, మన గవర్నమెంట్ తరపున ఏంది అంటే, ఖచ్చితంగా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తతో వాహనం నడపండి, తగు జాగ్రత్తలతో హెల్మెట్ ధరించండి, హెల్మెట్ సీట్ బెల్ట్ ధరించండి, సెల్ ఫోన్ వాడకండి, మద్యపానం చేసి వెహికల్స్ నడపకండి, డిస్ట్రాక్షన్ అనేది లేకుండా జాగ్రత్త. ఎందుకంటే మన ప్రాణం ఎంత విలువైనదో అవతల వాళ్ళ ప్రాణం విలువైనది. ఒకసారి ఆ యాక్సిడెంట్ జరిగితే మనకి ప్రాణహాని జరగవచ్చు, లేదా అవయవాలు కోల్పోవచ్చు. అవి ఎక్కడా దొరకవు మనకి. అవయవాలు అనేది షాప్ ఉండదు ఎక్కడ. ఒకసారి ఆ కుటుంబం యొక్క పరిస్థితి తలకిందులవుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, వాహనం నడిపేటప్పుడు కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని జాగ్రత్తతో పిల్లలకి, అట్లనే పిల్లలకి వాహనాలు ఇస్తున్నారు అంటే పిల్లలు నడుపుతారు, కానీ ఆ రిఫ్లెక్సెస్ పూర్తి స్థాయిలో తగు ఏజ్ రాకపోతే, అంటే 18-20 ఏజ్ రాకపోతే, ఎందుకంటే మెచ్యూరిటీ లెవెల్స్ సరిపోవు. ఆ రిఫ్లెక్సెస్ ఏదైనా సడన్గా వచ్చినప్పుడు తప్పించుకునే జ్ఞానం కానీ దానికి సంబంధించిన వ్యవస్థ వాళ్ళకి ఇంకా రాదు వాళ్ళ బాడీలో. అది గుర్తించాలి. పిల్లలు నడుపుతున్నారని తల్లిదండ్రులు సంతోషంగా బండిస్తారు, చిన్నపిల్లలకి ఇవ్వకండి. ఎందుకంటే ఏదైనా సడన్గా వచ్చినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అనే అంత శక్తి వాళ్ళకి వచ్చి ఉండదు. కాబట్టి పిల్లలకి ఇచ్చి బండ్లు అయితే ఇవ్వకండి. దానివల్ల పిల్లలకి ప్రాణాలు కోల్పోవచ్చు, కేసెస్ కూడా తీవ్రమైన ఇబ్బందులు, అంటే పేరెంట్స్ కూడా తర్వాత తీవ్రమైన ఇబ్బందులు గురి కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే కేసు బలంగా వస్తుంది చిన్నపిల్లలకి ఇచ్చినప్పుడు ఆ డ్యామేజ్. సో మనము సామాజిక బాధ్యత ఇది ఖచ్చితంగా. కాస్త దయచేసి అందరూ తగు జాగ్రత్తలు తీసుకొని వెహికల్స్ నడపగలరని మా యొక్క విజ్ఞప్తి.
Thank you very much sir. ఇది చూస్తున్నాం, ఎందుకంటే ఇప్పటికే డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వారు అత్యధికంగా ఇప్పుడు ప్రమాదాల నివారణ కొరకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్న పరిస్థితి కనపడ్డది. ఎందుకంటే ప్రజలు సైతం సమయం పాటించాలి, వాహనదారులు సైతం రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలో భాగంగా ఈరోజు అనేక మార్పులు సైతం చోటు చేసుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాటికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి ఇన్ఛార్జ్ DTC గారు చెప్తున్న పరిస్థితి మనకు కనపడ్డది. ఏదైనా సరే సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యకు తగ్గ పరిష్కారానికి మా వంతు సహాయం 100% చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నిబంధనలు, రోడ్డుకు సంబంధించిన నిబంధనలు, భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి, హెల్మెట్ తప్పనిసరిగా భరించాలని చెప్తున్న పరిస్థితి.